హాయ్ ఫ్రెండ్స్, కోట్ల దేవతలు ఉన్న ఈ లోకంలో ఒక్క శివుడికి మాత్రమే ఈ సృష్టి యొక్క ఆది మరియు అంతం గురించి తెలుసు. అలాంటి అనంత శక్తివంతమైన ఆ దైవశక్తి ఒక అగ్నిలింగంగా మారి భూమిపై ఓ పర్వత రూపంలో ఉండిపోతే ఆ పర్వత రూపమే అరుణాచలం. ఇది కేవలం పర్వతమే కాదు, బ్రహ్మ విష్ణువులు కూడా ఆది అంతం చూడలేని పరమశివుడి జ్యోతిర్లింగ స్వరూపం. అందుకే ఈ పర్వతంలో ఉండే విగ్రహాన్నే కాదు, ఈ పర్వతాన్నే విగ్రహంగా కొలుస్తారు. లక్షల మంది భక్తులు ప్రతి పౌర్ణమికి పద్నాలుగు కిలోమీటర్ల ఈ ప్రదక్షిణ ఎందుకు చేస్తారు? ఈ కొండ చుట్టూ తిరిగితే మోక్షం లభిస్తుందని రమణ మహర్షి గారు ఎందుకు చెప్పారు? అసలు ఈ అరుణాచల GiriPradakshina యొక్క పురాణ రహస్యాన్ని, ఆ పవిత్ర మార్గంలో దాగి ఉన్న శక్తి క్షేత్రం యొక్క అద్భుతాన్ని ఈరోజు మన తెలుగు స్టోరీ బాక్స్లో వివరంగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఈ కథ సృష్టి ప్రారంభంలో మొదలవుతుంది. సృష్టికర్త బ్రహ్మదేవుడు మరియు లోకపాలకుడు విష్ణుమూర్తి మధ్య శ్రేష్టత్వం అంటే ఎవరు గొప్ప అనే వాదన జరుగుతున్నప్పుడు వారి అహంకారాన్ని అంతం చేయడానికి పరమశివుడు వారి మధ్య ఒక అనంతమైన అగ్నిలింగంగా ఆవిర్భించాడు. ఆ కాంతి తీవ్రతకు, దాని అనంతత్వానికి త్రిలోకాలు ఒక్కసారిగా కంపించాయి. శివుడు అప్పుడు వారికి సవాలు విసిరి, ఈ అగ్నిజ్యోతి యొక్క ఆది అంతం ఎవరు కనుక్కుంటారో వారే గొప్ప శ్రేష్టవంతులని వారికి సవాలు విసిరారు. అప్పుడు విష్ణుదేవుడు దాని మూలాన్ని తెలుసుకోవడానికి వరాహ రూపంలో భూమి లోపలికి వెళ్ళారు. బ్రహ్మదేవుడు దాని శిఖరాన్ని చేరుకోవడానికి హంసరూపంలో ఆకాశంలోకి ఎగిరారు. వేల సంవత్సరాలు ప్రయాణించిన ఆ జ్యోతిర్లింగం యొక్క ఆది అంతం వారికి దొరకలేదు. ఈ అనంతమైన శివతత్వాన్ని వారు తెలుసుకోలేకపోయారు. చివరికి వారి అహంకారాన్ని అంతం చేసిన ఆ జ్యోతిర్లింగం శాంతించి పర్వరూపంలో స్థిరపడింది. ఆ పర్వతమే ఈ అరుణాచలం. అరుణాచలం అరుణ అంటే ఎర్రటి కాంతి, అచలం అంటే నిశ్చలమైన పర్వతం. అంటే ఈ కొండ నిశ్చలమైన అగ్నిపర్వతం, అంటే సాక్షాత్తు పరమశివుడి యొక్క జ్యోతి స్వరూపం. అందుకే ఈ కొండను పూజించడం అంటే నిరాకారుడైన ఆ శివుడిని పూజించడమని భక్తులు నమ్ముతారు. ఇప్పుడు ఈ ప్రదక్షిణ ఎలా మొదలైందో, అసలు దీని వెనుక ఉన్న పురాణ కథ గురించి తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం ఒకరోజు పార్వతీ పరమేశ్వరుల బిడ్డలైన సుబ్రహ్మణ్య స్వామి మరియు వినాయకుడికి మధ్య ఆధిపత్య పోరాటం జరిగింది. అప్పుడు మహాశివుడు వారిద్దరిలో ఎవరు మొదటి ప్రపంచాన్ని చుట్టూ వస్తారో వారికి ఆధిపత్యం ఇస్తామని వారిద్దరి మధ్య పోటీ పెట్టారు.
అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి తన వాహనమైన నెమలిపైకి ఎక్కి మొత్తం ప్రపంచాన్ని చుట్టువచ్చేందుకు ప్రపంచయాత్రకి బయలుదేరాడు. అప్పుడు వినాయకుడు తన బుద్ధి కుశలతో అలా ప్రయాణించలేదు. అతను తన తల్లిదండ్రుల చుట్టూ భక్తితో మూడుసార్లు ప్రదక్షిణ చేశాడు. అప్పుడు శివపార్వతులు, కుమార, ఎందుకు ఇలా చేశావు అని అడిగారు. అప్పుడు వినాయకుడు ఇలా చెప్పాడు, వేదాలు పురాణాలు అంతా తల్లిదండ్రులే. సకల లోకాలకు మూలం మీరే కాబట్టి మీరే నాకు సమస్త ప్రపంచం అని, మిమ్మల్ని ప్రదక్షిణ చేయడమే ప్రపంచ ప్రదక్షిణ చేయడమని నమస్కరిస్తూ వారికి వివరించాడు. అక్కడి నుండే ఈ GiriPradakshina మొదలైందని పురాణాలు చెప్తున్నాయి. సంస్కృతంలో ప్రదక్షిణలోని ప్ర అంటే శుభకరం, దక్షిణ అంటే కుడివైపు. అంటే మన జీవిత కేంద్రంగా దైవాన్ని ఉంచి శుభం వైపు కుడివైపు తిరగడం. ఇది కేవలం భౌతిక నడక మాత్రమే కాదు, దైవం చుట్టూ చేసే ఒక దైవయాత్రగా భక్తులు నమ్ముతారు. ఈ పద్నాలుగు కిలోమీటర్ల GiriPradakshina మార్గంలో ఎనిమిది దిశలలో అష్టలింగాలు స్థాపించబడి ఉన్నాయి. ఈ ఎనిమిది లింగాలు మరియు ఆ మధ్యలో ఉన్న పర్వతం కలిపి ఈ పరిపూర్ణమైన శక్తి వలయాన్ని సృష్టిస్తాయి. మనం చెప్పులు లేకుండా పాదాలతో ఈ మార్గంలో నడిచినప్పుడు నేరుగా ఆ శక్తి తరంగం మన శరీరాన్ని ఆకర్షిస్తుంది. దీన్నే హిందూ ధర్మంలో చైతన్యం అంటారు. ఇంకా పౌర్ణమి రోజున ప్రత్యేకంగా చంద్రుడు తన పూర్తి శక్తితో ఈ శక్తి వలయాన్ని మరింత బలంగా బలపరుస్తాడు. ఈ సమయంలో ప్రదక్షిణ చేస్తే మనసు ప్రశాంతమై శరీరం, ఆత్మ కొత్త శక్తిని పొందుతుందని భక్తుల నమ్మకం. అరుణాచల మహిమను లోకానికి చాటిన వారిలో భగవాన్ రమణ మహర్షి గారు ముందుంటారు. కేవలం తన పదహారు సంవత్సరాల వయసులో మరణ భయం నుండి విముక్తి పొందడానికి ఆయన నేను ఎవరు అనే ఆత్మ పరిశీలనతో అరుణాచలానికి చేరుకున్నారు. ఈ అరుణాచల పర్వతమే తన గురువుగా భావించి రమణ మహర్షి దాని గుహలలో సంవత్సరాలుగా తపస్సు చేశారు. ఆయన గిరి ప్రదక్షిణను అత్యంత ధ్యాన పద్ధతిగా భావించారు. రమణ మహర్షి ద్వారా అరుణాచల GiriPradakshina అనేది కేవలం ఒక సాంప్రదాయం కాదని, స్వీయ జ్ఞానానికి, మోక్షానికి మార్గమని ప్రపంచానికి తెలిసింది. అరుణాచల GiriPradakshina అనేది కేవలం ఒక నడక మాత్రమే కాదు, ఇది విశ్వంలోని మూలశక్తితో మనల్ని ఏకం చేసే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సాధన. అందుకే దీన్ని శివుడి శక్తితో కూడిన మోక్ష మార్గంగా భక్తులు భావిస్తారు. మీరు ఎప్పుడైనా ఈ అరుణాచల గిరి ప్రదక్షిణ యాత్రను చేయాలనుకుంటున్నారా? ఆల్రెడీ మీరు ఈ ప్రదక్షిణ చేసి ఉంటే మీ అద్భుతమైన అనుభూతిని కామెంట్లలో చెప్పండి. ఇలాంటి మరిన్ని పురాణ రహస్యాల కోసం మన తెలుగు స్టోరీ బాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి.